Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము అగ్ని! అగ్ని! నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. మార్కు సువార్త 9వ అధ్యాయము 48వ వచనము. కొరియా దేశమునకు చెందిన ఒక క్రైస్తవురాలు ఒకసారి ఒక దర్శనము చూచెను. దానిలో నరకమును దర్శించుటకు ఆమె అక్కడికి తీసుకుని పోబడినది. ఆమె నరకములోనికి చూచుచుండగా, తన కన్న తల్లి అక్కడ మండుచుండుట చూచి చాలా అదిరిపోయినది. తన కుమార్తె దూరమున నిలిచియుండుట చూచి, ఆ తల్లి దీన స్వరముతో నరకాగ్ని నుండి బయటపడుటకు ఏదైనను చేయుమని బతిమాలుచుండెను. లేక ఆ మండుచున్న అగ్ని వేడిమి నుండి కనీసము కొద్దిసేపైనను విడిపించమనుచు గోజాడుచున్నది. కుమార్తె ఏడ్వనారంభించెను. నరకములోని వారు ఏ సమయములోనూ ఏ కారణమును బట్టియు అక్కడ నుండి బయటపడలేరని ఆమెకు బాగుగా తెలియును. ఈ దర్శనము ఆ క్రైస్తవురాలిని ఎంతగానో కదిలించినది. తనకు సాధ్యమైనంత వరకు దేవుని కృపను బట్టి క్రీస్తు కొరకు ఆత్మలను సంపాదించి తన తల్లి పడుచున్న ఆ నరకయాతన నుండి వారిని రక్షించవలనని తీర్మానించుకొనెను. మొదట తన భర్తను, తరువాత తన పిల్లలను, ఇతరులనేకులను రక్షణలోనికి నడిపించినది. నీకు నశించుచున్న ఆత్మల పట్ల జాలి కలదా? శిక్ష విధింపబడు ఆత్మలు నిత్యానిత్యము వర్ణించలేని నరక అగ్నిలో యాతన పడుదురని నీవు గ్రహించుచున్నావా? మారు మనసు పొందిన ప్రతి క్రైస్తవుడు నశించిపోవుచున్న కోట్ల కొలది జనులను రక్షించుటకు అంకితము చేయబడిన మిషనరీగా ఉండునుగాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.